నమస్తే, welcome to Hit T V. Nakshatra గారు, అసలు రెండు రోజుల నుంచి మీడియాలో అసలు ఏం జరుగుతుంది, అసలు భార్య భర్త అంత ఘోరంగా మాట్లాడతారు, ఒక ఆడపిల్ల కోసం ఇంత నీచాది నీచంగా మాట్లాడతారా అని చెప్పేసి ప్రత్యక్షంగా మనం అందరం ఆడియోలు రిలీజ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు మనం విన్నాం. కానీ అసలు బాధితురాలు ఎంత బాధపడ్డారో, ఆడ అంటే ఆ మాటలు విన్న తర్వాత ఆ మనస్తత్వం ఎంతలా కుమిలిపోయింది మనందరికీ తెలిసిన విషయం. సో నక్షత్ర గారు మనతో పాటు ఉన్నారు, అలాగే పలక శ్రీరామూర్తి గారు అడ్వకేట్ మనతో పాటు ఉన్నారు. సరే, అసలు ఈ కేసుకి ఎంతవరకు శిక్ష పడుతుంది తేజకి, అసలు నక్షత్ర గారు ఎంతవరకు బాధపడ్డారు, ఆ తర్వాత ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
నమస్తే సార్. నక్షత్ర గారు, మీది లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అని తెలుస్తుంది. సో ఆల్రెడీ మీకు అంటే లవ్ మ్యారేజ్ అంటేనే అన్ని తెలుసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటారు. సో మీకు ఎలా పరిచయం తేజ గారితో?
తను నాకు ఒక మూవీ ఆడిషన్ లో తెలిసింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మ్యారేజ్ అయింది. ఆ, పెద్ద గ్యాప్ ఏం లేదు. తను నన్ను ప్రపోజ్ చేసిన వన్ మంత్ కి ఇంట్లో చెప్పేశాను.
ఇంట్లో చెప్పేశారు?
ఇంట్లో చెప్పేశాను. సో పేరెంట్స్ ఇంకా ఇష్టం లేకపోయినా నేను ఇష్టపడ్డానని ఒకే ఒక రీజన్ తోని తను ఒప్పుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ లో ఇష్టపడ్డాం, ఫిఫ్టీన్ లో మ్యారేజ్ అయిపోయింది.
అప్పుడు మీ ఏజ్ ఎంత అమ్మా?
Eighteen.
Eighteen years.
Two thousand sixteen లో పాప పుట్టింది. పెళ్ళైనప్పటి నుంచి తనకి బాగా డబ్బులు కావాలి, పేరెంట్స్ ని అడిగి తీసుకురమ్మని ఫస్ట్ నుంచి ఉండేదన్నమాట. ఇంకా మ్యారేజ్ అయిపోయాక ఏం చేయగలను, బయట పడలేను. సరే ఇంకా అలా ఏదో అలా మేనేజ్ చేసుకుంటూ వచ్చేదాన్ని. పేరెంట్స్ ని అడగడమో లేదంటే ఇంకా ఏదో రకంగా ఆ, లేదన్నా బ్యాంగిల్స్ ఇవ్వడమో లేదా గోల్డ్ అట్లా జరిగేది. అలా జరిగే క్రమంలో కరెక్ట్ కోవిడ్ టైంలోని తన మొబైల్ ఒకసారి నేను చూశాను. అంటే అంతకు ముందు ఏంటంటే తన పబ్జి గేమ్స్ లో బాగా పిచ్చి ఉండేది. ఆ పబ్జి గేమ్స్ ఆడుతూ రాత్రంతా పబ్జి గేమ్స్ ఆడేవాడు. చాలా వర్స్ట్ అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ పబ్జి గేమ్ ఆడడం, నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్లకుండా పడుకోవడం. రోజు ఇదే జరుగుతుంటే ఒక రోజు నేను క్వశ్చన్ చేస్తే, ఇదంతా నీకు అనవసరం, నీకు రైట్స్ లేవు, నాకు అలాంటి మాటలు చెప్పేదానికి నీకు రైట్స్ లేవని చెప్పాడు. ఇంకా అలా భరిస్తూనే వచ్చాను. కరెక్ట్ ట్వంటీ ట్వంటీ వన్ లో తన మొబైల్ చూస్తే మొత్తం కాల్ రికార్డ్స్, తన illegal affairs, photos, messages, what not అన్ని చూశాను.
అసలు మీకు ఆ టైంలో కాల్స్ మెసేజ్ అంటే ఫోన్ చూడాలని ఎందుకు?
పడుకుని ఉన్నాడు తాగేసి. మామూలుగా అయితే ఫోన్ ఇవ్వడు నాకు.
ఓకే.
తన లాక్ కూడా నాకు తెలీదు, తన మొబైల్ కూడా ఇవ్వడు. అంటాడు ప్రైవేట్ స్పేస్ అంటాడు.
ఓకే.
అంటే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య కూడా నీకు ప్రైవేట్ స్పేస్ ఉందా అని నేను ఎన్నో సార్లు అడిగితే it's my private place.
భార్య
ఎందుకు సార్, పాప పడుకున్నప్పుడు ఏసీ పడదు, పాపకి కొంచెం జలుబు చేస్తది అంటే మీరు అవతల రూమ్ లో పడుకుందని చెప్పి తిని ఇవతల రూమ్ లో పడుకొని డోర్ లాక్ చేసేవాడు. ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ మళ్ళీ డోర్ కొట్టే వరకు తీసేవాడు కాదు. మమ్మల్ని రూమ్ పంపించేసి. అంటే తనకి అంత ప్రైవసీ కావాల్సిన అవసరం ఏముందో నాకు తెలియదు. ఇంకా డౌట్ మీద ఒకసారి కా- ఇంకా ఫోన్ ఎలాగ ఇవ్వడు కదా అని చెప్పేసి నేను ఆ మొబైల్ తీసుకొని ఆ లాక్ హ్యాండ్ లాక్ ఉంటే తంది ఇలా పెడితే తనకు అసలు తెలివి కూడా లేదు.
అంతలా డ్రింక్ చేసి ఉన్నారు.
ఫుల్ డ్రింక్ చేసి ఉన్నాడు. ఆ తెల్లవారుజామునే పడుకున్నాడు. సో తెలుగు లేదు. నేను చూస్తే ఇంక మొత్తం ఈ మొత్తం ఇల్లీగల్ అఫైర్స్ గురించే ఉంది. నేను దాంతో పడుకున్నాను, దీంతో పడుకున్నాను, ఆ రూమ్ కి వెళ్ళాను, ఈ రూమ్ కి వెళ్ళాను అని ఫ్రెండ్స్ తో చెప్పడాలు, what not. ఇంకా ఘోర ఘోరంగా ఇంకా ఆయన మాట్లాడి విన్నాక వెంటనే క్వశ్చన్ చేద్దాం అనే లోపు ఏంటి ఇలా చేస్తున్నావు, ఇన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఏంటి అనగానే ఇంట్లో నుంచి ఎస్కేప్. అప్పటి నుంచి నాకు ఇప్పుడు దాకా కనబడలే.
Two thousand sixteen two thousand twenty one అప్పటి నుంచి ఇప్పుడు వరకు కనిపించలేదు.
Twenty one
అంటే
నేను ట్వంటీ వన్ లో నేను వెంటనే దిశాకి కేసు పెట్టడం జరిగింది. అక్కడ ఎఫ్ఐఆర్ చేశారు. అక్కడికి ఎఫ్ఐఆర్ చేశారు కానీ అక్కడ కౌన్సిలింగ్ చేస్తారు ఫస్ట్.
అవును
ఇతనికి మా హస్బెండ్ కి తెలిసిన ఎవరో పోలీసులతో ఇక్కడ ఈ పోలీసులు చెప్పించి ఫేవర్ చేయించుకొని ఆయన తరపు మాట్లాడించాడు తప్ప అక్కడ నాకు న్యాయం ఏం జరగలేదు. ఇంకా అక్కడి నుంచి అలా ఫైట్ చేస్తూనే ఉన్నాను. ఎంతమంది చెప్పినా తను మారటం లేదు. ఇంకా నాకు ఈ స్పాన్ ఆఫ్ టైమ్ లోని ఎంతో మంది మీ హస్బెండ్ ఇలాంటోడు, నన్ను ఇలా అడిగాడు, సొంత అక్క కూడా నాకు చెప్పడం జరిగింది. మీ ఆయన నన్నే పడుకోవడానికి రమ్మన్నాడు, నా పక్కకు వచ్చి పడుకున్న ఆమె చేతు కాలు వేసి ఎంత ఇల్లీగల్ గా చాలా వర్స్ట్ గా బిహేవ్ చేశాడని చెప్పడం జరిగింది.
అవును
ఆ వాయిస్ రికార్డ్స్ అని నేను మీడియాకి సబ్మిట్ చేశాను.
అవును.
అండ్ నాతో పర్సనల్ గా వచ్చేసి నువ్వు సెక్స్ కి పనికి రావు, నువ్వు ఇలా నువ్వు అలా అని చెప్పి నన్ను అబ్యూస్ చేయడం జరిగింది. వెంటనే పాప ఎలా పుట్టింది అంటే కొజవాళ్ళు కూడా పిల్లలు పుడతారు, దానికి ఉంది రెండు డ్రాప్స్ పడితే అది పెద్ద పని ఏంటి అన్నట్టు చాలా దరిద్రంగా మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి. అవన్నీ నేను ప్రూవ్ చేశాను మీడియాకి. తను చేస్తున్న ఎలిగేషన్స్ ని కూడా ప్రూవ్, నేను మనీ కోసం డిమాండ్ చేస్తున్నాను అంటున్నాడు. మనీ కోసం డిమాండ్ చేయడం ఏంటండి, అది ప్రూవ్ చేయమని చెప్పండి. నేను న్యాయం కోసం వచ్చాను, నా పిల్లకి తండ్రి కావాలని ఒక ఒకే ఒక కన్సర్న్ తో ఇంతకాలం పోరాడుతున్నాను. ఇంకెప్పుడైతే తను దస్పల్లా హిల్స్ లో ఒక అపార్ట్మెంట్ తీసుకుని ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని అక్కడ ఉంటున్నాడని అందరూ చెప్పి నేను తెలుసుకున్నాక వెళ్ళి రెడ్ హ్యాండెడ్ గా, రెడ్ హ్యాండెడ్ గా అంటే ఇంట్లో ఎక్కడో కూర్చోనో తింటున్నట్టు కాదండి, రూమ్ లో చక్కగా మధ్యాహ్నం పన్నెండు అయినా లేకుండా పడుకుని ఉన్నారు. అక్కడ అంత పచ్చిగా నేను వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వెంటనే మీడియాకి she's my wife, what will you do అని చెప్పేసి అంటున్నాడు. ఆయన ప్రైవేట్ స్పేస్ లోకి నేను వచ్చానంట. అది ఏం ప్రైవేట్ స్పేస్ మరి నాకు తెలియదు. సినిమా ఆఫీస్ అంటాడు, దానికి ఒక బ్యానరే లేదు, దానికి ఒక రిజిస్ట్రేషన్ లేదు, అదొక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కమర్షియల్ స్పేస్ తీసుకున్నారంట సార్ చెప్పారు. అవన్నీ రాంగ్ ఫాల్స్ స్టేట్మెంట్స్ చేసి ఇంత ఇంత దారుణాన్ని కొడుకట్టిన పర్సన్ ఏం చేయాలో మీరే చెప్పండి.
మా ఆల్రెడీ యాక్చువల్ గా విన్నాం, అంటే ఈ సారా అనే అమ్మాయి ఆరు నెలల క్రితం నుంచి పరిచయం అని చెప్పేసి మీ ట్వంటీ వన్ లో ఎస్కేప్ అయిన వ్యక్తి ఎక్కడ ఉన్నారు మీకు తెలీదు?
తెలియదు మేడం. హైదరాబాద్ వెళ్తాడంట. ఆ ఫోర్ ఇయర్స్ గా వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదని మార్నింగ్ ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తారు.
ఓకే, అంటే నాన్నగారు వాళ్ళతో కూడా మీడియా వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఆయన కూడా మాకేం తెలియదు, మాకేం సంబంధం లేదు, అసలు ఆ అమ్మాయి ఉందని కూడా మాకు తెలియదు అంటే అంటే ఎవరైతే రెండు అంటే తేజ వాళ్ళ పిన్ని ఎవరైతే ఉన్నారో మీ మీద మీ వైపుగా మాట్లాడుతున్నా కూడా సో ఆవిడ వైపు కూడా నెగిటివ్ గా మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు.
జరుగు అవును
మరి ఇప్పుడు తేజ అంటే ఆ అలాంటి మాటలు వినకూడదు ఆడియో రికార్డ్ రిలీజ్ అయిన తర్వాత. సో మీకు పాప ఎలా పుట్టింది అనగానే అలాంటి వర్డ్స్ యూజ్ చేసిన తర్వాత మీకేం అనిపించింది? అంటే ఒక్క నిమిషం మాటలు రా అంటే అంతవరకు మీ కన్వర్జేషన్స్ నాన్న నాన్ననే జరిగింది.
రాలేదు మేడం. అప్పుడు దాకా ఎస్ అంతవరకు కాన్వర్సేషన్ జరిగింది.
అవును,
అప్పుడు దాని తర్వాత నాకు మాట నోటి మాట కూడా రాలేదు మేడం.
కట్ అయింది ఆడియో.
అంతే, ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. అంత దారుణంగా మాట్లాడాడు. వన్ థింగ్ అడుగుతున్నారు, మీరు ఎందుకు సపోర్టివ్ గా ఆయన మాట్లాడుతున్నప్పుడు మాట్లాడారు అని. ఇప్పుడు నేను మాట్లాడకపోతే తనకి అగేన్స్ట్ గా మాట్లాడితే తను చెప్పాల్సింది చెప్పడు, ఆపేస్తాడు వెంటనే. తన నుంచి రాబట్టాలి. తను ఎలాంటి నేను ప్రపంచానికి తెలియజేయడం కోసం ఆ రికార్డ్ నేను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచాను.
అంటే మీ ఫోన్ ఎప్పుడైనా చెక్ చేయడం కానీ, అంటే మీ మీద అనుమానం పడడం కానీ ఏమైనా జరిగింది ఎప్పుడైనా?
లేదు లేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు జరగలేదు.
ఫోన్ చెకింగ్ అలాంటివి ఏం చేయలేదు.
అలాంటివి. పాపతో ఎలా బిహేవ్ చేసేవారమ్మా?
ప్రేమ అనేది ఎప్పుడు లేదండి, చిన్నప్పటి నుంచి లేదు. వాళ్ళ పేరెంట్స్ కానీ తనకి కానీ అంటే అంత బాండింగ్ లేదు వాళ్ళ మధ్య. పాపనంటే కొట్టేవాడు తిట్టేవాడు అని అట్లా ఏం లేదు, కానీ ఉన్నంతసేపు బాగానే ఉండేవాడు. కానీ తనకి ఏమైనా ఎప్పుడైనా మెడికల్ హెల్ప్ కావాలంటే తను రాడు. తనకి ఏమైనా రెస్పాన్సిబుల్ గా ఇది చూడాలి అంటే తను చెయ్యడు. తనకి ఏమైనా స్కూల్లో ఫీజు కట్టాలంటే తను కట్టడు. తండ్రిగా పోషించాల్సింది తను అవే. ఆ పాత్రలు ఏ రోజు పోషించలే. నాన్న కన్నా బుజ్జి అంటే అది ప్రేమ అయిపోదు.
మీ అమ్మగారు ఆల్రెడీ చెప్పారు, అంటే మేము కట్నం ఇచ్చారు, లక్ష కట్నం ఇచ్చాం, కార్ ఇచ్చాము, డాక్టర్ల జాబ్ కూడా మేమే ఇప్పించాం. ఇదే సందర్భంలో తేజ నేను ఒక మాట అన్నారు, అంటే నేను కష్టపడి చదివి నేను సంపాదించుకున్న జాబ్ అని చెప్పేసి. మీ అమ్మగారు
మరి మార్నింగ్ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన స్టేట్మెంట్ లో మేము ఇచ్చామని చెప్పారు.
అవును, సో అక్కడ మీడియాకి ఇస్తున్న దాంట్లోనే ఆయనకి డిస్ప్యూట్స్ తెలిసిపోతున్నాయి. సో జాబ్ కూడా మీరే ఇప్పించారు. మరి రెండు వేల ఒకటిలో మరి సపరేట్ అయిన మీరు, అంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత రీసెంట్ గా అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆయన మీరు మీరు చెప్తున్న స్కూల్ కి వచ్చి మాట్లాడి కన్వర్జేషన్ పెడితే మీరు మీ అమ్మగారు కూడా చెప్పకుండా సెంట్రల్కి వెళ్ళడం కూడా జరిగింది అని చెప్పారు. ఎందుకండి మళ్ళీ అంత డైవర్షన్ ఎందుకు జరిగింది అక్కడ మీ ఇద్దరి మధ్య?
తను మారాను అని నాతో ఫోన్ చేశాడు. నాకు పాపను చూడాలనిపిస్తుంది అన్నారు. ఒక ఆడ